Shahid, Naseer को बुला, नसीर को बुला, नसीर को बुला.
Okay sir.
अरे तुम्हारा क्या? अरे मोटो.
జై తెలంగాణ. ప్రశాంత్ అన్న నాయకత్వం.
జై తెలంగాణ. Okay sir.
अच्छा हुआ, ये फ्रेम अच्छा है।
అన్న, మీరు ఇటు వస్తే అన్న, కెమెరాకి, కెమెరాకి కనిపిస్తారు. భయ్యా, आप इधर थोड़ा साइड आओ भाई, ఇటు రండి కొంచెం. और थोड़ा इधर देखो यूसुफ.
अरे यूसुफ, तुम भी आ जाओ, आ जाओ।
ये लेना.
अजीज भी है तो एक अजीज, तीनों मिल गए थे। अजीज भाई कहाँ है? ఇందా, మీరు ముగ్గురు చూస్తే అయిపోతుంది.
हाँ.
ఫోటో ఉతరతారు. జై తెలంగాణ. నాయకత్వం.
ये तीनों का फोटो निकाल रहे हैं। ए, तुम आ गए ना अभी।
भैया, भैया, आप इधर आओ, इधर आओ.
तीसरी बार।
ये వెనక రా, వెనక రా. Okay sir, okay sir, okay sir.
और एक, और एक यूथ है, और एक
యూత్, యూత్ అన్నారు.
हाँ, तुम्हारा.
बड़े लोग और ग्रुप आ जाइए।
और एक ग्रुप.
भैया, आप पीछे आ जाओ भैया, थोड़ा मीडिया.
एक मिनट, एक मिनट रुको ना, आ रहे हैं वहीद भाई। Okay, okay, okay sir, okay.
हाँ, यूसुफ, फोटो कौन देता रे तुम्हारे को? किसके पास ले दे? यूसुफ के घर को जाओ।
मेरे पास आते फोटो सब लोग आगे।
हाँ, यूसुफ का दुकान पे जाओ, फोटो होना बोल, सब लोग।
మీరు కొద్దిగా వెనక జరుగురు. కొద్దిగా వెనక ఉండు, కొద్దిగా వెనక జరుగురు. మీరు కొద్దిగా వెనక జరుగురు కదా.
జై ప్రశాంత్ అన్న.
आ जाओ, बड़े लोग आ जाओ।
सामने जाओ। इधर हट जाओ, हट जाओ। इधर, इधर हटो, कुरैशियों का पूरा लोग आ
కలవండి, కలిసే వాళ్ళు కలవండి.
अमित भाई, इधर पकड़ो। बैठ जाओ। अरे, एक मिनट, अरे भाई, वो
తీర్మానం.
अमित भाई, डाल दो। यूसुफ भाई, यूसुफ भाई।
हाँ,
एक मिनट, इधर देखो।
रमन वेलपुर के लिए।
अमित भाई। Okay sir.
बहुत बहुत शुक्रिया। कुरैशी फैमिली, बहुत बहुत शुक्रिया। ये पूरा नया मैनिफेस्टो में रखा है, पूरा अपने लिए है काम। ये बोलना जरूरी। और कांग्रेस वाले भी बोलेंगे, वो देते, ये देते, बहुत सारे बोलते हैं। वो हाई जब 200 रुपए दिए, कितने दिए वो हाई जब? 200 रुपए दिए। अभी भी है ना, कर्नाटक में है कांग्रेस, परसों भी जीते, आपके वजह से जीते वहाँ, सच बोल रहा हूँ मैं, आपकी वजह से जीते वहाँ। आज भी पेंशन 750 रुपए, आज भी।
जहाँ जीते हैं वहाँ नहीं देते, जहाँ नहीं है वहाँ देते बोल के वोट मांगते। ये सोचना बस। अब केसीआर साहब ने 10 साल से रवैया देख रहे हैं आप, देते जा रहा, बढ़ाते जा रहा, देते जा रहा, बढ़ाते जा रहा, ऐसा अल्लू लेते गया आ रहा आपने। अब ये भी ऐसी, वो लोग एकदम बोल दे रहे, एकदम बोल के फिर पूरा छोड़ दे। डबल बेडरूम का काम हुआ, कहाँ क्या नतीजा निकला वहाँ, कितने लोगों को आया, बस आप समझ लो। बस मैं वो बाहर बोलने का भी नहीं है, वो आप अंदर से समझ लेना हमारा मोहब्बत क्या है। हमारा मोहब्बत हम काम से दिखा रहे हैं, नहीं तो खाली जबान से दिखा रहे हैं। बस वो समझो आप। हर एक आदमी 50-50 लोगों को बोलिए इधर, ठीक है? Thank you. चलो।
इधर आ, इधर आ, इधर आ।
कहाँ से आ रहे हैं?
अब्दुल्ला, मिलाओ तुम लोग।
जरा हट जाओ, हट जाओ।
కానీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చాలా విషయాలు చెప్తున్నది. పెన్షన్ ఇంత చేస్తాం, ఈ మైనార్టీ డిక్లరేషన్ అంటున్నది, ఇంకేమో అంటున్నది, చాలా చెప్తున్నారు. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. నేను ఏమంటున్నా అంటే, కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఉన్నప్పుడు ఈడ ఏం చేసింది లేదు, ఇప్పుడున్న రాష్ట్రాల్లో ఏం చేస్తుంది? నాలుగు రాష్ట్రాల్లో ఉన్నారు, కర్ణాటక దగ్గరనే ఉన్నారు, పక్కకు బీజేపీ మహారాష్ట్ర ఉన్నది. నేను ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, బీజేపీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కోరుతా ఉన్నాను, దయచేసి ఒక కారు వేసుకొని కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటక పోండి, ఒక కారు వేసుకొని బీజేపీ వాళ్ళు మహారాష్ట్ర పోండి. అక్కడ ఇమాం మౌజన్లకు పైసలు ఇస్తున్నారా?
అక్కడ 2000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారా? అక్కడ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ ఉన్నదా? అక్కడ కేసీఆర్ కిట్ ఉన్నదా? రైతులకైతేనేమో రైతు బంధు ఉన్నదా? రైతు బీమా ఉన్నదా? 24 గంటల కరెంట్ ఉన్నదా? 100% ప్రభుత్వమే మీ ధాన్యాన్ని కొంటున్నదా? ఇవి చూడు రాడబోయి. కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకలో చూడుర్రి, బీజేపీ వాళ్ళు మహారాష్ట్రలో చూడు. ఒకవేళ అక్కడ ఉన్నాయనుకో, మీరు అక్కడ ఇస్తున్నారనుకో, ఇవన్నీ మాకు ఓట్లు వేయద్దు ప్రజలు కూడా. ఒకవేళ మీరు అక్కడ ఇస్తలేరు అనుకో, మీరు కూడా వచ్చి ప్రజలకు చెప్పాలి, మాకే ఓట్లు వేయమని చెప్పాలి. అంతే కదా, సాఫ్ సీదా కదా, న్యాయమే కదా ఇది. మీరున్న దగ్గర ఇయ్యరు, ఇక్కడనేమో అన్నీ చెప్తుండ్రు. ఆడ ఉన్న దగ్గర ఇచ్చి మాకు చెప్పండి. ఇది స్టేట్ క్వశ్చన్. ఇది వాళ్ళకి పోయిరండి, ఆడ ఉన్నాయా లేవో చూసండి. దయచేసి మీ ఆత్మసాక్షిగానే నేను చెప్పింది అబద్ధం అయితేనేమో నాకు ఓటేయద్దు, నేను చెప్పింది నిజమైతే కాంగ్రెస్ వాళ్ళని బీజేపీ వాళ్ళని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా నాకే ఓటేయాలి. జై తెలంగాణ, జై కేసీఆర్. ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇవాళ మోర్తాడ్ మండల కేంద్రంలో ముస్లింలని, మైనారిటీలను కలుసుకోవడం జరిగింది. వారంతా కూడా కేసీఆర్ గారి పైన సంపూర్ణ నమ్మకంతో ఉన్నారు. వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. వారికి అందుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు దానికి కృతజ్ఞతలు వారు చెప్తా ఉన్నారు. కొత్త మేనిఫెస్టోలో కూడా పెన్షన్లు పెంచడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, ఏ భూమి లేని వారికి కూడా, భూమి లేని పేదవారికి కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కావచ్చు, ఇట్లా గ్యాస్ సిలిండర్ 400కే ఇవ్వడం కావచ్చు, అనేక విషయాలు వాళ్ళకి లాభం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారికి ఓటేస్తామంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదో మైనార్టీ డిక్లరేషన్ పెట్టింది, కానీ వాళ్ళు పెట్టినవన్నీ మేము చేస్తున్నాయే. కానీ ఇమాం మోదలకు పైసలు ఇస్తాము అన్నారు. ఇమాం మోదలకు మేము ఇస్తున్నాం ఆల్రెడీ. వాడు ఇప్పుడు ఏదో వచ్చి మేము ఇస్తున్నాం కదా అని చెప్పి 2 రూపాయలు ఎక్కువ చెప్తున్నాడు. కేసీఆర్ గారు వాళ్ళకు కూడా పెంచుతాడు. సమయం సందర్భం బట్టి ఎక్కువ చేసుకుంటూ పోతారు అన్నీ కూడా. పెన్షన్లు కూడా 2000 5000 చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ అనేది ఒక డొల్లా. ఖర్గే కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ. ఆ జాతీయ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ ఇవ్వాలనుకుంటే మొత్తం దేశమంతా ఒకటే విధానం ఉండాలి వాళ్ళకు.
వాళ్ళు ఇప్పుడు 4 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు. ఈ డిక్లరేషన్ని ఆ 4 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో అమలు చేయాలా, ఈ మైనార్టీ డిక్లరేషన్ అమలు చేయాలా. అప్పుడే ఇక్కడ తెలంగాణ ముస్లింలు నమ్ముతారు. నువ్వు ఉన్న దగ్గరనేమో మైనారిటీలకి ఏం చెయ్యవు, ఇక్కడనేమో మైనార్టీ డిక్లరేషన్ చెప్పి నమ్మబలుకుతున్నావు. ఇది అర్థం చేసుకుంటారు మా ముస్లిమ్స్. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీయా ప్రాంతీయ పార్టీయా? National party. National పార్టీకి విధానం దేశమంతా కలిపి ఉండాలి. దేశమంతా కలిపి ఉండాలంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న రాష్ట్రాల్లో, ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాల్లో కర్ణాటక కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఈ 4 రాష్ట్రాల్లో ఇప్పుడు వారు చేస్తున్నటువంటి మైనార్టీ డిక్లరేషన్ అక్కడ అమలు చేయాలి. అక్కడ ముస్లింల కోసం అమలు చేయాలి. చేస్తే ఇక్కడ ముస్లింలు నమ్ముతారు. నువ్వు అక్కడ చేయకుండా ఇక్కడ నీది ఏమీ లేదు, ఇక్కడ వట్టిగానే చేద్దామని చెప్పి నమ్మితే ముస్లిమ్స్ మోసపోరు. కాబట్టి ముస్లిమ్స్ గ్రహిస్తున్నారు, మేము గ్రహించాలని చెప్పి మేము కోరడం జరిగింది.
ప్రతి మీటింగ్లో మీరు చెప్తా ఉన్నారు, మహారాష్ట్ర, కర్ణాటక పోయిరండి, అప్పుడే నాకు ఓట్లు వేయండి.